టీమిండియాలో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన సంజు శాంసన్. మొన్న జరిగిన మ్యాచ్లో చాలా అద్భుతమైన సెంచరీలతో రాణించి ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. కాబట్టి అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు ఆడమ్ గిల్క్రిస్ట్ సూచించాడు. ఎందుకంటే అతడు కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ఏ బౌలర్ అయినా సరే చుక్కలు చూపించడం ఖాయమని ఆడమ్ గిల్క్రిస్ట్ అన్నాడు. కాబట్టి అతనితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని తెలిపాడు. లేకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఆడమ్ గిల్క్రిస్ట్ పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ప్లేయర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని ఆడమ్ గిల్క్రిస్ట్ తెలిపాడు. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. సంజు శాంసన్ బ్యాటింగే కాకుండా వికెట్ కీపింగ్ చాలా అద్భుతంగా చేయగలడని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. టీమిండియాలో సంజు శాంసన్ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు.